ఓం శాంతి. ప్రాతః మురళి తేదీ ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు భగవంతుని పిల్లల నుండి రాకుమారులుగా అవ్వనున్నారు. మీరు ఏ వస్తువుపైన కోరిక ఉంచుకోరాదు, ఎవ్వరినీ ఏమీ యాచించరాదు. ప్రశ్న: ఆరోగ్యాన్ని చక్కగా చూసుకునేందుకు ఏ ఆధారం అవసరం లేదు? జవాబు: వైభవాల ఆధారంతో ఆరోగ్యం బాగుంటుందని కొంతమంది పిల్లలు భావిస్తారు. కానీ బాబా అంటున్నారు, పిల్లలు, ఇక్కడ మీరు వైభవాలపై కోరిక ఉంచుకోరాదు. వైభవాల వలన ఆరోగ్యం బాగుపడదు. ఆరోగ్యాన్ని బాగా ఉంచుకునేందుకు స్మృతి యాత్ర అవసరం. సంతోషం వంటి ఔషధం. బాబా అంటారు, ఖుషి చేసా ఖురాక్ లేదు అంటారు. మీరు సంతోషంగా ఉండండి, నషాలో ఉండండి. దధీచి ఋషి వలె యజ్ఞంలో ఎముకలు అరిగిపోవునట్లు సేవ చేస్తే ఆరోగ్యం బాగుపడుతుంది. ఓం శాంతి. తండ్రిని చేసి చేయించేవారు కరణ్ కరావన్హార్ అని అంటారు. మీరు భగవంతుని పిల్లలు. ఈ సృష్టిలో మీకు అత్యంత ఉన్నతమైన స్థానం, పొజిషన్ ఉంది. మేము భగవంతుని పిల్లలము. వారి మతమును అనుసరించి ఇప్పుడు మళ్ళీ రాజ్యభాగ్యాన్ని స్థాపన చేస్తున్నామనే నష పిల్లలైన మీకు ఉండాలి. ఇది కూడా కొంతమంది బుద్ధిలో ఉండదు. బాబా అన్ని సేవా కేంద్రాలలోని పిల్లలందరికీ చెప్తున్నారు. అనేక సేవా కేంద్రాలున్నాయి, అనేక మంది పిల్లలు వస్తారు. మనము బాబా శ్రీమతమును అనుసరిస్తూ మళ్ళీ సుఖశాంతుల రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని ప్రతి ఒక్కరి బుద్ధిలో సదా గుర్తుండాలి. సుఖము, శాంతి ఈ రెండు పదాలే బాగా గుర్తుంచుకోవాలి. పిల్లలైన మీకు ఇప్పుడు ఎంత జ్ఞానం లభిస్తుంది? మీ బుద్ధి చాలా విశాలంగా ఉండాలి. ఇందులో సంకుచిత బుద్ధి కలవారు కొనసాగలేరు. స్వయాన్ని భగవంతుని పిల్లలమని, సాహబ్జాదే అని భావిస్తే పాపాలు సమాప్తమైపోతాయి. పూర్తి రోజంతా తండ్రి స్మృతి లేనివారు చాలామంది ఉన్నారు. మీ బుద్ధి ఎందుకు మొద్దుబారిపోతుంది అని బాబా అడుగుతున్నారు. మనము శ్రీమతమును అనుసరించి విశ్వములో దైవీ రాజ్య స్థాపన చేస్తున్నామనే విషయం బుద్ధిలో లేనే లేని పిల్లలు సేవా కేంద్రాలకు వస్తూ ఉంటారు. ఆంతరికంలో ఆ నశ, గర్వము ఉండాలి. మురళి వింటున్నప్పుడు సంతోషంలో రోమాంచితమవ్వాలి. కానీ పిల్లలలో సంతోషం ఇంకా పడిపోవడం బాబా గమనిస్తున్నారు. చాలామంది పిల్లల బుద్ధిలో మేము శ్రీమతమును అనుసరిస్తూ బాబా స్మృతిలో వికర్మలు వినాశనం చేసుకుని మా రాజధానిని స్థాపన చేస్తున్నామని స్మృతే ఉండదు.
బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మీరు యోధులు, రావణునిపై విజయం పొందేవారు. తండ్రి మిమ్మలను మందిరాలకు అర్హులుగా చేస్తారు. కానీ పిల్లలకు ఇంత నష ఖుషి ఉండదు. ఏదైనా వస్తువు లభించకపోతే వెంటనే అలుగుతారు. పిల్లల స్థితికి బాబా ఆశ్చర్యపడతారు. మాయ సంకెళ్ళలో చిక్కుకుంటారు. మీ గౌరవం, కార్యవ్యవహారం, సంతోషం అద్భుతంగా ఉండాలి. బంధుమిత్రులను మర్చిపోలేని వారెప్పుడూ తండ్రిని స్మృతి చేయలేరు. అటువంటి వారు ఏ పదవిని పొందుతారు? ఆశ్చర్యం అనిపిస్తుంది. పిల్లలైన మీకు చాలా నష ఉండాలి. స్వయాన్ని భగవంతుని సంతానమని భావిస్తే ఏదైనా అడగాలనే చింత కూడా ఉండదు. బాబా మనకు ఇరవై ఒక్క జన్మల వరకు ఏమీ అడగవలసిన అవసరం లేనంతటి అపారమైన ఖజానాను ఇస్తున్నారు. ఇంతటి నష ఉండాలి. కానీ పూర్తిగా మందబుద్ధి, సంకుచిత బుద్ధి కలవారిగా ఉన్నారు. పిల్లలైన మీ బుద్ధి ఏడు అడుగుల పొడవు ఉండాలి. మనుష్యుల పొడవు ఎక్కువలో ఎక్కువ ఆరు నుండి ఏడు అడుగులు ఉంటుంది. బాబా పిల్లలను ఎంతో ఉత్సాహపరుస్తారు. మీరు భగవంతుని పిల్లలు. ప్రపంచంలోని వారు కొంచెం కూడా అర్థం చేసుకోరు. మీరు వారికి మేము తండ్రి ముందు కూర్చొని ఉన్నామని భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే వికర్మలు వినాశనమవుతాయని తెలపండి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మాయ మీకు చాలా పెద్ద కఠినమైన శత్రువు. మీకు ఎంత పెద్ద శత్రువో ఇతరులకు అంత పెద్ద శత్రువు కాదు. మనుషులు తుచ్చబుద్ధిగా ఉన్న కారణంగా మాయను శత్రువుగా తెలుసుకోలేరు. బాబా ప్రతిరోజు పిల్లలైన మీతో చెప్తున్నారు, మీరు భగవంతుని పిల్లలు, తండ్రిని స్మృతి చేయండి, ఇతరులను మీ సమానంగా చేస్తూ ఉండండి. భగవంతుడు సత్యమైన సాహెబ్ ప్రభువు అని, అందువలన మనము ఈశ్వరీయ సంతానమని మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. మీరు నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. సేవలో దధీచి ఋషివలే ఎముకలు సైతం ఇచ్చేయాలి. కానీ ఇక్కడ ఎముకలను ఇవ్వడం కాదు, ఇంకా అనేక సుఖాలు వైభవాలు కావాలంటారు. వీటి ద్వారా ఆరోగ్యము బాగుపడదు. ఆరోగ్యం బాగుపడాలంటే స్మృతి యాత్ర చేయాలి. మీలో ఆ సంతోషం ఉండాలి. అరే, మనము కల్పకల్పము మాయతో ఓడిపోతూ వచ్చాము, ఇప్పుడు మాయపై విజయం పొందుతాము. తండ్రి వచ్చి గెలిపిస్తారు. ఇప్పుడు భారతదేశంలో ఎంతో దుఃఖముంది. అంతులేని దుఃఖమిచ్చేవాడు రావణుడు.
విమానాలు, కార్లు, భవనాలు ఉన్నాయి. కనుక ఇదే స్వర్గమని ప్రపంచంలోని వారు భావిస్తారు. ఇదంతా సమాప్తమైపోతుందని వారు భావించరు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఆనకట్టలు మొదలైనవి నిర్మిస్తారు. యుద్ధ సామాగ్రి కూడా ఎంతో తీసుకుంటున్నారు. వాటితో ఒకరినొకరు సమాప్తం చేసుకుంటారు. అందరూ అనాథలుగా ఉన్నారు కదా. ఎన్ని యుద్ధాలు జగడాలు చేస్తారంటే చెప్పనలవి కాదు. ఎంత మురికి పేరుకుపోయింది. దీనిని నరకమని అంటారు. స్వర్గానికి చాలా గొప్ప మహిమ ఉంది. బరోడా మహారాణిని మహారాజు ఏమయ్యాడని అడిగితే స్వర్గస్థులయ్యారని చెప్తుంది. కానీ స్వర్గమంటే ఏమిటో ఎవరికీ తెలియదు. ఎంత గాఢాంధకారంలో ఉన్నారు. మీరు కూడా గాఢాంధకారంలో ఉండేవారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీకు ఈశ్వరీయ బుద్ధిని ఇస్తున్నాను. స్వయాన్ని ఈశ్వరీయ సంతానమని, భగవంతుని సంతానమని భావించండి. రాకుమారులుగా తయారు చేసేందుకు సాహెబ్ చదివిస్తున్నారు. మేకలకు గొర్రెలకు ఏమర్థమవుతుంది? రిడ్ ఛా జానే అని బాబా సామెత చెప్తున్నారు. మానవులందరూ మేకలు గొర్రెల వలె ఉన్నారని, వారికి ఏమీ తెలియదని ఇప్పుడు మీకు తెలుసు. కూర్చుని ఏవేవో ఉదాహరణలు ఇస్తూ ఉంటారు. మీ బుద్ధిలో ఆది మధ్యాంతాల రహస్యం ఉంది. మనం విశ్వంలో సుఖశాంతులను స్థాపన చేస్తున్నామని అనుకుంటూ మంచి రీతిగా స్మృతి చేయండి. ఎవరైతే సహాయకారులుగా అవుతారో వారే మంచి పదవిని పొందుతారు. ఎవరెవరు సహాయకులుగా అవుతారో కూడా మీరు చూస్తారు. మేము ఏం చేస్తున్నామని, గొర్రెలు మేకలుగా లేము కదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి. మనుష్యులలో ఎంత అహంకారం ఉందో చూడండి. గుర్రు గుర్రుమంటూ ఉంటారు. మీకైతే తండ్రి స్మృతి ఉండాలి. సర్వీసులో ఎముకలు సైతం ఇవ్వాలి. ఎవ్వరినీ విసుక్కోరాదు. స్వయం విసుగు చెందరాదు. అహంకారం కూడా ఉండరాదు. మేము ఇది చేస్తాము, మేము ఇంత తెలివైన వారమనే ఆలోచన రావడం కూడా దేహాభిమానమే. వారి నడవడికే సిగ్గుపడేలా అయిపోతుంది. లేకుంటే మీలాంటి సుఖము ఇతరులెవ్వరికీ ఉండజాలదు. ఇది బుద్ధిలో గుర్తుంటే మీరు ప్రకాశిస్తూ ఉంటారు. సేవా కేంద్రంలో కొంతమంది మహారథులు, కొంతమంది ఆశ్వారూఢులు, కొంతమంది నడిచేవారు కూడా ఉన్నారు. ఇందులో బుద్ధి చాలా విశాలంగా ఉండాలి. రకరకాల బ్రాహ్మణీలు కూడా ఉన్నారు. కొంతమంది చాలా మంచి సహాయకులుగా ఉన్నారు. సేవలో ఎంత సంతోషం ఉంటుంది.
మీకు నష పెరగాలి. సేవ చేయకుంటే ఏం పదవి పొందుతారు? మాతాపితలకు పిల్లలపై గౌరవం ఉంటుంది. అయితే పిల్లలు స్వయం తమను తాము గౌరవించుకోరు. దానికి బాబా ఏం చేస్తారు? పిల్లలైన మీరు అందరికీ క్లుప్తంగా తండ్రి సందేశమును ఇవ్వాలి. తండ్రి మన్మనా భవ అని అంటున్నారని అందరికీ చెప్పండి. గీతలో పిండిలో ఉప్పు వలె కొన్ని వాక్యాలు మాత్రం ఉన్నాయి. ఈ ప్రపంచం ఎంత పెద్దదిగా ఉందో బుద్ధిలోకి రావాలి. ఇది ఎంత పెద్ద ప్రపంచము, ఎంతమంది మనుషులు ఉన్నారు. తర్వాత ఇవేవీ ఉండవు. ఏ ఖండానికి నామరూపాలు కూడా ఉండవు. మనం స్వర్గానికి అధికారులుగా అవుతాము. రాత్రింబవళ్ళు ఇదే సంతోషముండాలి. జ్ఞానమైతే చాలా సులభం. అర్థం చేయించువారు చాలా తెలివి గలవారుగా రమణీయంగా ఉండాలి. అనేక రకాల యుక్తులున్నాయి. నేను మిమ్మలను చాలా హుందాగా డిప్లొమాట్గా తయారు చేస్తాను. వారు రాయబారులను డిప్లొమాట్లు, అంబాసిడర్ అని అంటారు. అహో, అనంతమైన తండ్రి మాకు ఆదేశమిస్తున్నారని పిల్లలైన మీ బుద్ధిలో గుర్తుంచుకోవాలి. మీరు ధారణ చేసి ఇతరులకు కూడా తండ్రి పరిచయమునిస్తారు. మీరు తప్ప మిగిలిన ప్రపంచమంతా నాస్తికులుగా ఉన్నారు. మీలో కూడా నంబరు వారుగా ఉన్నారు. కొంతమంది నాస్తికులు కూడా ఉన్నారు కదా. తండ్రిని స్మృతే చేయరు. వారే స్వయంగా బాబా మేము మీ స్మృతిని మర్చిపోతాము అని అంటారు. కనుక వారు నాస్తికులే కదా. ఏ తండ్రి అయితే ఈశ్వరీయ సంతానంగా చేస్తారో ఆ తండ్రే గుర్తుకురారు. ఇది అర్థం చేసుకునేందుకు కూడా బుద్ధి చాలా విశాలంగా ఉండాలి. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తానని తండ్రి తెలుపుతున్నారు. మీ ద్వారానే కార్యం చేయిస్తాను. మీరు ఎంతో మంచి యోధులు. మిమ్మలను వందే మాతరం అని మహిమ చేస్తారు. మీరే పూజ్యులుగా ఉండి మళ్ళీ పూజారులుగా అయ్యారు. ఇప్పుడు శ్రీమతము ద్వారా మళ్ళీ పూజ్యులుగా అవుతున్నారు. అందువలన పిల్లలైన మీరు చాలా శాంతిగా సేవ చేయాలి. మీరు ఎప్పుడూ అశాంతి చెందరాదు. నర నరాలలో భూతం నిండి ఉండేవారు ఏ పదవి పొందుతారు? లోపము కూడా చాలా పెద్ద భూతమే. ప్రతి ఒక్కరి నడవడిక ఎలా ఉందో బాబా గమనిస్తూ ఉంటారు. బాబా ఎంతో నష ఎక్కిస్తూ ఉంటారు. కొంతమంది సేవ చేయరు, కేవలం తింటూ తిరుగుతూ ఉంటారు. తర్వాత వారు ఇరవై ఒక్క జన్మలు సేవ చేయవలసి వస్తుంది. దాసదాసీలుగా కూడా అవుతారు కదా.
చివరిలో అందరికీ సాక్షాత్కారమవుతుంది. సేవాధారి పిల్లలే బాబా హృదయమును అధిరోహిస్తారు. ఇతరులను అమరలోకవాసులుగా చేయడమే మీ సర్వీసు. బాబా చాలా ధైర్యమునిస్తారు. ధారణ చేయండి అని అంటారు. కానీ దేహాభిమానంలో ఉన్నవారు ధారణ చేయలేరు. తండ్రిని స్మృతి చేసి మనము వేశ్యాలయం నుండి శివాలయానికి వెళ్తామని మీకు తెలుసు. అందువలన మనం అలా తయారై చూపించాలి. బాబా అప్పుడప్పుడు జాబ్లలో వ్రాస్తారు, ప్రియమైన ఆత్మిక భగవంతుని పిల్లలు ఇప్పుడు శ్రీమతమును అనుసరిస్తే మహారథులుగా అవుతారు. దాని వలన తప్పకుండా రాకుమారులుగా అవుతారు. మీ లక్ష్యం కూడా ఇదే. ఒక్క సత్యమైన తండ్రి మాత్రమే మీకు అన్ని విషయాలు బాగా అర్థం చేయిస్తున్నారు. సేవ చేసి ఇతరుల కళ్యాణం కూడా చేస్తూ ఉండండి. యోగ బలము లేకుంటే ఇది కావాలి అది కావాలి అనే కోరికలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అంత సంతోషం ఉండదు. సంతోషం వంటి మంచి ఔషధం లేదని అంటారు కదా. భగవంతుని పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. అది లేకుంటే అనేక రకాల విషయాలు వస్తాయి. అరే, తండ్రి విశ్వ చక్రవర్తి పదవిని ఇప్పిస్తున్నారు, మీకు ఇంకేం కావాలి? ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ఇంత మధురమైన బాబాకు మేము ఎంత సేవ చేస్తున్నాము అని ప్రశ్నించుకోండి. తండ్రి చెప్తున్నారు, సాహెబ్ వచ్చి ఉన్నారని అందరికీ సందేశమిస్తూ ఉండండి. వాస్తవానికి మీరందరూ సోదరులే. భలే మేమంతా సోదరులము, భాయి భాయి సోదరులు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని అంటారు. ఈ భావనతో సోదరులమని అంటారు. ఇక్కడ బాబా చెప్తున్నారు, మీరంతా ఒకే తండ్రి పిల్లలు, సోదరులు. తండ్రి స్వర్గ స్థాపన చేసేవారు. పిల్లల ద్వారా స్వర్గమును తయారు చేస్తారు. సేవ కొరకు యుక్తులైతే చాలా తెలిపిస్తారు. బంధుమిత్రులకు కూడా అర్థం చేయించాలి. విదేశాలలో ఉన్న పిల్లలు కూడా సేవ చేస్తున్నారు. రోజు రోజుకు వచ్చే ఆపదలను చూసి జనులు మరణించేందుకు ముందే వారసత్వం తీసుకోవాలని భావిస్తారు. పిల్లలు తమ బంధుమిత్రులను కూడా ఉన్నతం చేస్తున్నారు. పవిత్రంగా కూడా ఉంటారు. పోతే నిరంతరం సోదర స్థితిలో ఉండడం కష్టంగా ఉంది. తండ్రి అయితే పిల్లలకు ఈశ్వరీయ సంతానమనే ఎంతో మంచి బిరుదును ఇచ్చేశారు.
సేవ చేయకుంటే నాకు ఏ పదవి లభిస్తుంది అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. సేవ చేయకుంటే నేను ఏమవుతాను అని ప్రశ్నించుకోండి. ఒకవేళ ఏదైనా జమ చేసుకొని ఉంటే అది తింటూ తింటూ సమాప్తమైపోతుంది. అంతేకాక ఇంకా నా ఖాతాలో బరువెక్కుతుంది. నేను ఇంత ఇచ్చాననే ఆలోచన కూడా సేవ చేయు వారికి రాకూడదు. దాని ద్వారా అందరి పోషణ జరుగుతుంది. అందుకే సహాయం చేసేవారికి గౌరవం కూడా ఇవ్వబడుతుంది. వారు తినిపించేవారని అర్థం చేయించాలి. ఆత్మిక పిల్లలు మీకు తినిపిస్తారు, మీరు వారి సేవ చేస్తారు. ఇది చాలా పెద్ద లెక్కాచారం. మనసా వాచా కర్మణ వారి సేవ చేయకుంటే అంత సంతోషం ఎలా ఉంటుంది? శివబాబా స్మృతి చేసి భోజనం తయారు చేస్తే వారికి శక్తి లభిస్తుంది. నేను అందరినీ సంతోషపరుస్తున్నానా అని హృదయపూర్వకంగా ప్రశ్నించుకోవాలి. మహారథులైన పిల్లలు ఎంత గొప్ప సేవ చేస్తున్నారు. బాబాపై చిత్రాలు తయారు చేస్తారు. ఈ చిత్రాలు ఎప్పుడూ చిరిగిపోవు, తునిగిపోవు. బాబా పిల్లలు ఉన్నారు, తమంతకు తామే ధనం పంపిస్తారు. తండ్రి ధనం ఎక్కడి నుండి తెస్తారు? ఈ సేవా కేంద్రాలన్నీ ఎలా నడుస్తాయి? పిల్లలే నడుపుతారు కదా. నా వద్ద ఒక చిల్లి గవ్వ కూడా లేదని శివబాబా చెప్తున్నారు. పోను పోను వారంతకు వారే వచ్చి మా ఇంటిని సేవకు ఉపయోగించమని చెప్తారు. ఇప్పుడు చాలా ఆలస్యమైపోయిందని మీరంటారు. తండ్రి పేదల పెన్నిది. పేదల వద్ద ధనం ఎలా వస్తుంది? కొంతమంది కోటీశ్వరులు, పదమాపదులు కూడా ఉన్నారు. వారికి స్వర్గం ఇక్కడే ఉంది. ఇది మాయ చూపే ఆడంబరం. వారి ఆడంబరం పడిపోతూ ఉంది. తండ్రి అంటున్నారు, మీరు మొదట భగవంతుని పిల్లలుగా అయ్యారు, తర్వాత అక్కడకు వెళ్ళి రాకుమారులుగా అవుతారు. అయితే అంత సేవ కూడా చేసి చూపించాలి కదా. చాలా సంతోషంగా ఉండాలి. మనము ఈశ్వరీయ సంతానమైన తర్వాత రాకుమారులుగా అవుతాము. అనేక మందికి సేవ చేసినప్పుడు రాకుమారులుగా అవుతాము. సంతోషపు పాదరస మీటరు ఎంతో పైకి ఎక్కిపోవాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, ఎప్పుడూ ఎవ్వరినీ విసిగించరాదు, మీరు విసుక్కోరాదు. మీ చురుకుతనానికి మీ సేవకు మురిసిపోయి ఎలాంటి అహంకారం చూపించరాదు. తండ్రి పిల్లలను ఎలా గౌరవిస్తారో అలా మిమ్ములను మీరు గౌరవించుకోవాలి. రెండవది, యోగ బలము ద్వారా మీ కోరికలన్నీ సమాప్తం చేసుకోవాలి. మేము భగవంతుని పిల్లలము, రాకుమారులుగా అయ్యేవారము అనే నశాలో సదా ఖుషిగా ఉండాలి. సదా శాంతిగా ఉంటూ సేవ చేయాలి. నర నరాలలో నిండి ఉన్న భూతాలను పారదోలాలి. వరదానము: బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా ప్రకాశ కిరీటాన్ని ప్రాప్తి చేసుకునే మహాన్ భాగ్యశాలి ఆత్మా భవ. సంగమయుగంలోని బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత పవిత్రత. పవిత్రతకు గుర్తు ప్రకాశ కిరీటం. ఈ కిరీటం ప్రతి బ్రాహ్మణాత్మకు తండ్రి ద్వారా ప్రాప్తిస్తుంది. పవిత్రతా కిరీటం యొక్క ప్రకాశము ఆ రత్నజడిత కిరీటం కంటే చాలా శ్రేష్టమైనది. మహాన్ ఆత్మ, పరమాత్మ, భాగ్యశాలి ఆత్మ, అత్యంత ఉన్నతమైన ఆత్మ యొక్క గుర్తు ఈ కిరీటమే. బాపుదాదా ప్రతి పుత్రుడు జన్మించిన వెంటనే పవిత్ర భవ అనే వరదానమునిస్తారు. దానికి గుర్తు ఈ ప్రకాశ కిరీటం. స్లోగన్: బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా కోరికలకు వశమై దుఃఖముతో ఉన్న ఆత్మల దుఃఖాన్ని దూరం చేయండి. ఓం శాంతి.